నేను ఈ వీడియోలో ఒక ఇంటి యజమాని గురించి మాట్లాడడం జరిగింది. ఎవరో కూడా ఇప్పుడు నేను చూపించే వీడియోలో ఉన్నటువంటి ఇంటి ఓనర్ గురించి నేను మాట్లాడట్లేదండి. ఇంకొక పనికి మాలినోడు ఉన్నాడు. ఆ సగం పిచ్చోడికి ముందు వెనక చెప్పేటోడు ఎవరో లేరు. వాటితో పాటు నలుగురు చెంచగాళ్ళని వేసుకొని ఎప్పుడు తాగాని తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆ సగం పిచ్చోడు చేరడం జరిగింది. ఈ వీడియోలో ఉన్న ఓనర్ మాత్రం నేను అనట్లేదు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు చూసే ఈ యొక్క బిల్డింగు మేము పూర్తి చేసినటువంటి ఒక ఇల్లు అండి. ఈరోజు ఉదయము ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున ఉదయం ఐదు గంటలకు గృహప్రవేశం అండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ రోజుకు నాకు రెండు వందల ఐదు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. నా యొక్క ఛానల్ ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఒకసారి thanks అండి. బిల్డింగ్ అనేది పూర్తయిన తర్వాత ఎలా ఉందనేది చూడండి. లోపల మార్బుల్ పాలిషింగ్ కానీ, గ్లాస్ డోర్స్ కానీ, పాల మొక్కరం కూడా ఇప్పుడు కూడా ఒక గృహప్రవేశం రేపు ఉదయం ఉందనంగా ఒక రోజు ముందే కొట్టి పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే లోపల ఉన్న ఎవరికి ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే గాలా కొట్టాలి, మిషన్ రన్ చేస్తుంటే మాత్రం దుబ్బలేసి ఇల్లంతా పాడవుతుందండి. కూర్చొని హోమం చేసుకోలేము. వాళ్ళిద్దరూ భార్యాభర్తలండి. వాళ్ళ అబ్బాయి కోడలు, పెద్దవాళ్ళిద్దరు తల్లిదండ్రులు అండి. హోమం చేసుకున్నారు గృహప్రవేశం రోజునే. హోమం ఇంత చిన్న వయసులో హోమం చేసుకోవడం ప్లస్ అదే సొంత ఇంట్లో అనేది మాత్రం చాలా కష్టం అండి. ఈ చిన్న వయసులో ఇల్లు కట్టుకోవడం చాలా కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు ఈ రోజున సొంత ఇల్లు కట్టుకున్నారు. మీ జనరల్గా అయితే ఏ గృహప్రవేశాలకి నేను వెళ్ళానండి. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. నలుగురిలో ఉండాలి అంటే నా పని చేసుకుని పక్కకు వచ్చేస్తుంటా. ఇల్లు పూర్తి చేయకముందు ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. అదే ఇల్లు పూర్తి అయిన తర్వాత చూడండి. ఏదైనా కూడా పని అనేది మనం చేసే విధానాన్ని బట్టి మనం ఒక్కో పని అయినా కొద్దీ దానికి అందం అనేది వస్తుందండి. పని మొత్తం పూర్తి కాకుండా పక్కన డిజైన్ బాగుంది, నా డిజైన్ బాగాలేదు అని అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే ఓపిక పట్టాలి. ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలంటే ఒక రోజు ఇది రెడీమేడ్ షర్ట్ కాదు కదండి, పోయి షాప్కి వెళ్ళి ఒకటి కొనుక్కొని వచ్చేసామనేది. మీకు అగ్రిమెంట్లో ఒక టైం ఇస్తాము, ఓ పదకొండు నెలలు పడుతుందనో పది నెలలు పడుతుందనో, ఆ టైం వరకు మీరు ఆగితే ఆగిన వారం మీకు ఇల్లు శుభ్ర శుభ్రంగానే వస్తుంది కానీ ఆగమాగం అయితే కాదండి. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు బయట బిల్డర్ కట్టిన కొనుక్కునే ఇళ్ళకు మేము మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకుని మేము బిల్డర్గా మేము కట్టించాము చాలా తేడా ఉంటుందండి. మేము ప్రతి క్యూరింగ్ టైం చూసుకుంటా ప్రతి ఒక్క వర్కర్ని ప్లస్ ఓనర్తో డిస్కషన్ చేసుకుంటే వర్క్ అనేది పూర్తి చేస్తాము. అదే బిల్డర్ అయితే ఆయన ఎవరితో డిస్కషన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆయన నచ్చిన ఆయన పెట్టుకొని పోతూనే ఉంటాడు. ఎందుకు అంటే వాళ్ళు వడ్డీలు అనేది మీద పడకుండా చూసుకుంటారు కాబట్టి రెండు నాలుగు నెలల్లో, ఐదు నెలలు, ఆరు నెలలు పూర్తి చేసుకుంటారండి. మీరు జీవితకాలము ఉండే ఇల్లు ఏదో రెండు మూడు నెలల కోసం కక్కుర్తి పడితే ఆగం ఆగం చేస్తే మీ ఇల్లే ఆగమవుతుందండి. ఒక్కొక్కటి తలక మాసినోడు మాట్లాడతాడు, నాకు కార్తీక మాసంలో వస్తా అన్నా, మొన్న పోయిన నెలలో వస్తా అన్నా, శ్రవణం అయిపోయింది, ఏవో తలక మాసినోడు మాట్లాడుతుంటాడు. తలక మాసినోడికి చెప్పేది ఏంటంటే, నేను నీకు ఒక అగ్రిమెంట్ టైం ఇచ్చినప్పుడు ఆ తలక మాసినోడు ఆ టైం వరకు ఆగాలి. అతను ఆగకుండా నా ఇల్లు ఇప్పుడు టైం దాటిపోయి, నీకు ఒక ఉదాహరణ అండి, నేను నా అగ్రిమెంట్లో ఏ బిల్డింగ్ కూడా పదకొండు నెలలు టైం ఇస్తా. ఆ టైం దాటి రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయింది అని చెప్పంటే అది బిల్డర్ తప్పు. ఈ మధ్యలో ఓనర్లు చేసే మిస్టేకులు, పేమెంట్లు కాడ అటు ఇటు అయినా కూడా వర్క్ అనేది కొంచెం వెనక ముందు అవుతుంటుంది. కానీ వర్క్ ఏం మీకు ఖరాబ్ కాదు. ఈ పక్కన ఈ తలక మాసిన వాడికి ఏంటంటే వాడు చెప్పేటోడు లేక ఇనోటోడు లేక పిచ్చి పిచ్చి కొరుకుతా అంటారు. ఎప్పుడు కూడా ఏ బిల్డర్నైనా ఏ మేస్త్రినైనా కూడా తొందర పెట్టకండి. ఒక రోజు లేట్ అయినా ఆ లేట్ అయిన వారు మీకు వర్క్ నీట్గానే చేస్తారు, ఏ మేస్త్రి అయినా ఏ బిల్డర్ అయినా. మీరు ఆగం చేస్తే ఏమవుతుందంటే అతను చేయగలడు, అతను చేయలేక కాదు, అతను చేస్తే ఆగమాగం అయితే మీ ఇల్లే పాడవుతుందండి. ఒక డోర్ పెట్టాక ఒక డోరు, ఒక కొలత కట్ చేసాక ఇంకో కొలత కట్ చేసి మీ ఇల్లు ఆగమవుతుంది. రెండు రోజులు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మీరు కిరాయికే ఉన్నారు, ఇంకొక నెల రోజులు ఉండేదానికి ఏమవుతుందండి? ఈ నెల రోజులు దానికి తొందరపడతారు, ఇబ్బంది పడి మీరు ఇబ్బంది పడకండి, ఇబ్బంది పాలు కాకండి. ఇది ఒక్కటే నేను ఎవరినైనా మనవి చేసుకునేది ఓనర్లని. మారుతి జై ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గంట సింబల్ ఉంటుందండి, పర్మిషన్ ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.